మహాసరస్వతి స్వరూపిణి అంటాం దీంట్లో ఈ చండీ సప్తశతి అనేది మార్కండేయ పురాణంలో ఉంది పదమూడు అధ్యాయాలు కలిగినటువంటి స్తోత్రం దీంట్లో ఏడు వందల మంత్రాలు ఉంటాయి కాబట్టి దీని పేరు సప్తశతీ అంటారు అలాగే ఏడుగురు తల్లులు మాతృక బ్రాహ్మీ మహేశ్వరి కౌమారి వైష్ణవిగా పిలువబడేటటువంటి అష్ సప్త మాతృకల గురించి చెప్పారు కాబట్టి దీన్ని చండీ సప్త సతి అని కూడా పేరుంది అటువంటి ఈ చండీ సప్తశతిలో మొదటి చరిత్ర ఒక్క అధ్యాయం ఉంటుంది అది మహాకాళీ చరిత్ర కాళీ అంటే తమోగుణం కలిగినటువంటి అమ్మవారు చీకటి నిద్ర ఆహారం బద్ధకం ఇవన్నీ కూడా తమోగుణం ఉంటేనే వస్తూ ఉంటాయి తమోగుణం వల్లే సంహారం కూడా జరుగుతుంటు ఉంటుంది ప్రపంచంలో పుట్టిన ప్రతి మనిషి ప్రతి ప్రాణి ఇక్కడే ఉండిపోతే సృష్టి లేదు అందువల్ల ఇవి మళ్ళీ సంహరింపబడాలి అంటే ఆ పరమేశ్వరుడు కాలశక్తిని కాళీ శక్తిని తీసుకుని మహాకాళుడుగా జగత్తునంతా కూడా తనలో కలుపుకుంటూ ఉంటాడు ఆ పరమేశ్వరుడికి శక్తినిచ్చేటటువంటి తల్లి ఈ మహాకాళి అందువల్లే సౌందర్య లహరిలో శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం అని చెప్తూ ఆ శివుడు కూడా ఈ శక్తి లేకపోతే చిన్న గడ్డి పరకన కూడా కలపడానికి అశక్తుడవుతాడు అందువల్ల శక్తి సహితమైనటువంటి పరమశివుడి యొక్క ఆరాధన మనం చేస్తూ ఉంటాం అలా తమోగుణ అధిష్టాత్రి అయినటువంటి ఆ మహాకాళి చరిత్ర నడిచింది అలాగే రెండవది మహాలక్ష్మి చరిత్ర నడిచింది ఇప్పుడు సరస్వతి చరిత్ర నడుస్తోంది మహాసరస్వతి అంటే జ్ఞానప్రదాయని వాగ్ప్రదాయని బుద్ధిప్రదాయని బుద్ధివృత్తులన్నీ కూడా సక్రమంగా ఉంటే మన నడవడిక చక్కగా ఉంటుంది నడవడిక బాగుంటే కుటుంబం బాగుంటుంది కుటుంబాలు బాగుంటే ప్రపంచం బాగుంటుంది అలా ప్రపంచంలో విశ్వ మానవ కళ్యాణం జరగాలి అంటే ప్రతి మనిషిలో ఉన్నటువంటి సత్వగుణం పైకి రావాలి మిగతా రెండు గుణాలు కూడా కొంచెంగా ఉండాలి అసలు లేకపోయినా సృష్టి నడవదు కొంతగా నడు ఉండాలి సత్వగుణ ప్రధానంగా ఉంటూ ఉండాలి అలా సత్వగుణాన్ని సాత్విక మనస్సుని పెంచేటటువంటి అమ్మ ఈ మహాసరస్వతి మహాసరస్వతి చరిత్ర నడుస్తోంది ఈ చరిత్రలు చరిత్రలుగా చెప్తూ ఉంటారు దీంట్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క అమ్మవారు ఒక రూపంగా భూమి మీద ఆవిర్భవించి లోక కళ్యాణాన్ని చేస్తూ ఉంది అందువల్ల ఆవిడ చేసినటువంటి లోక కళ్యాణాన్ని ఆవిడ చరిత్రని కనుక చదివితే వింటే చూస్తే హోమం చేస్తే ఆవిడ సాన్నిధ్యాన్ని వహిస్తుంది అని మనం ఎన్ని పారాయణలు చేసినా సువాసిని పూజలు చేసినా కుంకుమార్చనలు చేసినా శ్రోత ప్రతీక్షిష్యాం యహం ప్రీత్యా వన్ని హోమం తథాకృతం అని అమ్మవారు చెప్తోంది నేను విధ్యుక్తంగా చేసేటటువంటి హోమం కోసం ఎల్లప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాను అని అందువల్లే అనేక అనేక ద్రవ్యాలతో సంతృప్తికరంగా పాయసాన్నంతో అమ్మవారికి హోమాన్ని మనం చేస్తున్నాం హోమం తర్వాత సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధమానసా సహస్రనామంలో మనం శ్లోకం చెప్తూ ఉంటాం సువాసిని అర్చించిన సువాసిని చేత అర్చింపబడిన రెండూ కూడా ప్రీతికరం కాబట్టి ప్రతినిత్యము మనం లలితా సహస్రనామంతో సువాసిని అందరూ కుంకుమ అర్చన చేశారు ఈరోజు ఆ సువాసినిలకి మనం అంతా కూడా పూజ చేస్తాం అలాగే కన్యకారూపంగా నవదుర్గా స్వరూపంగా అమ్మవారు ఉంటుంది కాబట్టి కుమారి పూజన చేస్తాం ఇవన్నిటికీ కూడా పుత్రుడు వటుకు వటుక భైరవుడు కూడా అనుగ్రహం ఉండాలి అందువల్ల వటుక పూజని చేస్తాం ఇలా మూడు పూజలు చేసి బలిప్రదానం ఎందు చేసిన అమ్మవారికి బలిప్రదానం ఈ తమో గుణాధిష్ఠానంగా ఉన్నప్పుడు బలులు కావాలి అటువంటివి సాత్విక బలి రూపంగా కూష్పాండము హరిద్రాన్నము నారికేల బలులన్నీ కూడా చతుష్షష్ఠి యోగిని గణ సేవిత అన్నాం కదా లలితా సహస్రనామంలో అలా అరవై నాలుగు యోగిని గణాలన్నిటికీ కూడా ఇక్కడ బలిప్రదానాన్ని క్షేత్రబాల బలి బలిప్రదానాన్ని ఇవన్నీ చేసుకుని అప్పుడు మనం పూర్ణాహుతిలోకి ప్రవేశిస్తూ ఉంటాం వీటిల్లో అమ్మవారిని ధ్యానం చేస్తూ మొట్టమొదట సృష్టిని ప్రారంభించేసేటప్పుడు బ్రహ్మగారిని అమ్మవారు కాపాడింది మధువు కైటభుడు అనేటటువంటి రాక్షసుల నుంచి మధు కైటపులిద్దరూ కూడా చెవి గులువులోంచి విష్ణుమూర్తికి వచ్చారు ప్రపంచంలో ఎవ్వరూ లేరు ఇంకా సృష్టి జరగలేదు కేవలం నీరు మాత్రం ఉందిట వేదాల్లో కూడా ఆ పోవా ఇదమా సంతలిలమేవా అని కేవలం నీరు మాత్రమే మొదటి నుంచి ఉంది ఆ నీటి స్వరూపం కాబట్టి ఆ నాది నారాయణ మూర్తి ఆ నీటి ఎందు ఉన్నాడు ఆయన యోగ నిద్రలో ఉంటున్నప్పుడు ఆయన చెవిలోంచి ఒక గులిమి బయటకు వస్తే ఆ గులిమిలోంచి ఇద్దరు రాక్షసులు పుట్టారు వాళ్ళకి మధువు కైటభుడు అనేటటువంటి వ్యవహారం చేశారు అయితే వీళ్ళు ఏం చేయాలో తెలియలేదు పుట్టినది మొత్తం అంతా కూడా అసత్తు అంటారు అసత్వా ఇదమగ్ర ఆసీవై సదజాయత అని మొదట అసత్తు పుట్టింది తర్వాత దాని నుంచి సత్ అనేది పుట్టింది చెడు పుట్టి దాంట్లోంచి మంచి పుట్టింది అని ఒక దగ్గర ఒక సృష్టిలో జరిగిందని వేదం చెప్తూ ఉంటుంది అలా చెరువుకి సాక్షాత్తు చెడంతా కూడా తీసుకొచ్చి ఒక దగ్గర పెడితే దాని రూపంగా ఉంటారట మధువు కైటపుడు వాళ్ళిద్దరిని కూడా చూశాడు యోగనిద్రలో ఉన్నాడు ఆయన సృష్టి జరుగుతోంది అది ఎలా జరుగుతుందో జరగని అని కూర్చున్నాడు ఆయన ఏం పట్టనట్లు ఆయన మలం ఈ నాభి మలంలోంచి ఒక పద్మం వికసించి మరి దాంట్లో మట్టి ఉంది ఆ మట్టికి నీరు తోడితే అక్కడి నుంచి పద్మాలు పుడుతూ ఉంటాయి నీళ్ళల్లో ఒక పెద్ద పద్మం వచ్చింది మహాపద్మం ఆ పద్మంలోంచి వచ్చాడు పద్మముఖుడైనటువంటి బ్రహ్మగారు ఆయన నాభి నుంచి ఉన్నాడు ఈ మణిపూరక చక్రం యొక్క ప్రభావం వల్లేమో ఆయనకి జ్ఞానరాశి అంతా కూడా ఆయనకి అబ్బింది ఆయన సాక్షాత్తు పుట్టడం పుట్టడమే తపస్సులో ములిగేట అయితే ఈ చెములో పుట్టినటువంటి ఈ రాక్షసులకి ఆ రా ఆ వెంత మనిషిని చూసి కాస్త అసూయ పుట్టిందట ఎందుకంటే వీళ్ళకి ఒక తలకాయే ఉంది ఆ బ్రహ్మగారికి ఐదు తలకాయలు ఉన్నాయి మాకన్నా ఎక్కువ తలకాయలు ఉన్నాయి కాబట్టి ఇతను ఉండకూడదు అని వెంటనే యుద్ధం యుద్ధానికి బయలుదేరారట ఆయనకు పాపం యుద్ధం తెలియదు బ్రహ్మగారికి ఏం చేయాలో తెలియక జ్ఞాని కాబట్టి వేద విజ్ఞానం ఉంది కాబట్టి వేదముఖంగా ఆ ఆదినారాయణ మూర్తిని ఉద్బోధ చేద్దామనుకున్నాడు కానీ ఆయనకి అక్కడ నారాయణ మూర్తి కనిపించట్లేదు నారాయణ మూర్తి నిద్రాణంగా ఉండడం వల్ల నిద్రాణంగా ఉన్నటువంటి ఆ తమో గుణ శక్తి కనిపించింది ఆ శక్తిని విశ్వేశ్వరీం జగద్ధాత్రీం స్థితి కారిణీం అని ధ్యానం చేసేట అమ్మా నేను పుట్టాను నన్ను సృష్టి చేయించావు ఇక్కడ సృష్టి స్థితి లయలు అనేటటువంటి మూడు అనుగ్రహ అనుగ్రహ తిరోధానాలు అనేటటువంటి ఐదు కృత్యలకి కూడా నువ్వే ప్రధాన ఆధిభూతమయ్యావు నువ్వు ఎక్కడ ఆ మహావిష్ణువుని ఉద్బోధ చెయ్యి ఆయన యోగనిద్రా స్వరూపంగా ఆయనలో ఆవహించావు కదా ఎలాగైతే ఆవహించావో అదే విధానంగా ఆయనలోంచి బయటికి రా అంటే నేత్రాస్య నాసికా బాహు హృదయేభ్యస్తథోరస అని నిద్రకి ఎలాగైతే మనిషి ఉపక్రమిస్తూ ఉంటాడో మొత్తం నిద్రపోతున్నప్పుడు కళ్ళు రెప్పలు వాళ్లుతూ ఉంటాయి తర్వాత నోట్లో ఆవలింతలు వస్తూ ఉంటాయి తర్వాత ముక్కు గాలి బరువు అవుతూ ఉంటుంది తర్వాత ఈ జబ్బలన్నీ కూడా శరీరం అంతా కూడా ఒళ్ళు విరుచుకోవాలనిపిస్తూ ఉంటుంది ఇది నిద్ర యొక్క రావడానికి గల సంకేతాలట అలా అమ్మవారు ఎలాగైతే నిద్ర రూపంగా వచ్చిందో అలాగే క్రమంగా ఒకదాని తర్వాత ఒక ఒక అంగాన్ని వదిలిపెట్టి బయటకు వచ్చిందట తమోగుణ అధిష్టాత్రి అనేటువంటి ఆ మహాకాళి మహావిష్ణువు శరీరంలోంచి రావడంతోనే ఆయన ఉద్యోక్తుడయ్యాడు ఏం జరిగింది అని చూశాడు అయ్యో పాపం వేద విజ్ఞానాన్ని సంరక్షిస్తున్నటువంటి బ్రహ్మని ఈ రాక్షసులు యుద్ధ వెంటబడుతున్నారు కదా వీళ్ళని యుద్ధం చేయాలి అనుకున్నాడు కానీ ఇంకా ఆయనకి అస్త్రశస్త్రాలు ఏం లేవు బాహు యుద్ధం చేయడం ప్రారంభించే అట్ట చెవిలో వచ్చేటటువంటి ఆయన గులుగులో వచ్చినటువంటి రాక్షసులతో ఐదు వేల సంవత్సరాలు చేసేట మహావిష్ణువు ఎందుకంటే అంత శక్తివంతుడు ఆయన శరీరంలో వచ్చి వచ్చేటటువంటి ఏ జీవైనా అంతే శక్తిగా ఉంటుంది యుద్ధం చేస్తున్నాడు కానీ యుద్ధం మాత్రం ఎవరు గెలవట్లేదు అప్పుడు బ్రహ్మగారు మళ్ళీ ప్రార్థన చేసి అమ్మా నువ్వు ఇంక పరీక్షించకు ఆయన నుంచి నిద్రను ఎలాగైతే లేపోవో వీళ్ళలో అలా మళ్ళీ నిద్రాన పోని వీళ్ళని అని చెప్పడంతోనే మళ్ళీ ఆ యోగమాయ రూపంగా ఈ రాక్షసుల మీదుగా ఆవహిస్తే వీళ్ళు అంతకాల యుద్ధం చేసినందుకు గాను మహావిష్ణువుకి ఒక వరమిస్తాం మాతో ఎన్ని సంవత్సరాలు యుద్ధం చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది అంటే అప్పుడు విష్ణుమూర్తి నా చేతిలో మీరు సంహరింపబడాలి ఆ వరాన్ని నాకు ఇవ్వండి అని చెప్పారట అయితే ఈ వరం ఇచ్చనవసరంగా మనం కష్టాల్లో పడుతున్నామని దానికి ఒక చిన్న మెలిక పెట్టారు భూమి ఎక్కడైతే నీళ్ళు ఎక్కడైతే లేవో అక్కడ మమ్మల్ని సృష్టి సంహరి సంహారం చెయ్యి అన్నట్ట ఉన్నదే నీళ్లు కదా ఎక్కడ సంహారం చెయ్యాలి అని చూసి ఆయన తొడని పెద్దది చేసి ఆ తొడ మీద ఇద్దరు రాక్షసులు చిన్న చిన్న పురుగుల్లో ఉన్నారు వాళ్ళని ఆ గోళ్ళతో నలిపేసేట నిలిపిన తర్వాత వాళ్ళ మేధస్సు రక్తము ఇదంతా కూడా నీళ్లలో కలిసి అదంతా కూడా పెద్ద ముద్దగింది తయారైతే దాని నుంచి భూమి పుట్టింది అని భూమికి మేధస్సు ద్వారా పుట్టింది కాబట్టి మేధిని అనేటటువంటి ఒక నామధైర్య నామధేయాన్ని చేస్తారు అందువల్లే మనం వైదిక కర్మలు ఏం చేసినా ఇతర భూమిని శుద్ధి చేస్తూ ఉంటాం అంటే స్వదసిద్ధంగా ఆ మధుకైటుబలు యొక్క మేధస్సు చేత ఆవిర్భవించింది కాబట్టి దర్భ యొక్క స్పరిశ చేత శుద్ధతని ఏర్పరిచి వైదిక కర్మానికి కర్మలకి అనుష్ఠానానికి యోగ్యతని ఇస్తూ ఉంటుంది అని మనం ఇలా చేస్తూ ఉంటాం అలా ఆ మహాకాళీ స్వరూపంగా ఉన్నటువంటి ఆ ఆదిపరాశక్తి బ్రహ్మగారిని కాపాడింది రెండవ చరిత్రలో మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి దేవతల్ని ఇబ్బంది పెడుతుంటే ఆ మహిషాసుర మర్దనిగా ఆవిడ సంహారం చేసింది అప్పుడే ఈ దేవతలందరూ కూడా ఒక శక్తిని మనం పుట్టించాలి అని ఒక్కొక్క దేవతలోంచి ఉన్నటువంటి ఒక్కొక్క అంశని యముడు కాలం అంశని ఇంద్రుడు వజ్రం అనేటటువంటి అంశని ఇలా వీళ్ళంతా కూడా తీసుకొచ్చి ఒక కుప్పగా పోస్తే ఆ కుప్పలోంచి పే అఖండమైనటువంటి దివ్య తేజస్సు వచ్చింది ఆవిడ ఉంది అంటే విచిత్ర విచిత్ర కర్ణాభరణ నేత్ విచిత్ర ఖట్వాంగధర నరమాళా విభూషణ ద్వీపి చర్మ పరిధాన శుష్క మాంస అతి భైరవ అతి విస్తార వదన జిహ్వా భీషణ అని ఆ రూపం చూస్తేనే పారిపోతున్నారు దేవతలందరూ కూడా పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని ఎర్రగా తోడేలులా ఉందిట మొహం ఆ గాండ్రిస్తుంటే సింహం సింహమే సింహాలే అడిలిపోతున్నాయట మెళ్ళలో క ఈ కపాలమాల వేసుకుని ఒక్కసారి ఆ కపాలని విదిలిస్తే దాని నుంచి వచ్చే శబ్దంతో కొంతమంది రాక్షసులందరూ కూడా మూర్ఛపడిపోతున్నారు అంత ఉగ్రస్వరూపంగా కనిపించిన కనిపించిన రాక్షసులందరినీ కూడా సంహారం చేసుకుంటూ వెళ్ళింది వీళ్ళు ఎక్కడెక్కడో పుట్టగొడుగుల్లాగా వచ్చేస్తున్నారు లోకం నుంచి ఊర్ధ్వలోకాల నుంచి అందరూ వస్తుంటే ఒక్కత్తిగా ఆవిడ కూర్చుని యుద్ధమంతా చేసింది మహిషాసుర అందువల్లే మహాలక్ష్మీ స్వరూపంగా మహిషమర్ధనీ స్వరూపం అంటారు ఆవిడని మహిషాసురమర్దిని చరిత్ర అయింది ఇప్పుడు మూడవ చరిత్రలో ఈ వింత రాక్షసులు ఇప్పటిదాకా రాక్షసులందలా కూడా దేవతలను యుద్ధం పెడుతుంటే అమ్మవారు వచ్చి కాపాడింది ఈ మూడవ కే చరిత్రలో ఉన్నటువంటి రాక్షసులు అమ్మవారితోనే వైరాన్ని పెట్టుకున్నారు ఎలాగా అంటే ఈ శుభ శుంభ నిశుంభులను అనేటటువంటి ఈ రాక్షసులు చండముండులు అనేటటువంటి రాక్షసుల్ని పెట్టుకున్నారు వాళ్ళు ఈ శుంభ నిశుంభులకి ఏం ఆశ పుట్టింది అంటే చండముండల ద్వారా ప్రపంచంలో ఏది గొప్పదో నెంబర్ వన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం తెచ్చుకుని అక్కడి నుంచి కబ్జా చేయడమో లేదా కొట్టేయడమో దౌర్జన్యం చేయడమో తెచ్చుకుని మన నెలలో పెట్టుకుంటున్నాం కదా మరి సౌందర్యంలో స్త్రీలను చెప్తూ ఉంటారు కదా ఆ స్త్రీలలో ఎవరు గొప్ప సౌందర్యలవతులు అని రాజుగారి దగ్గర కొంచెం గొప్ప మనల్ని పొందాలి అని ఇద్దరు కూడా బయలుదేరారట వాళ్ళకి ఎక్కడో కనిపించింది ఒక హిమాలయ పర్వతాలలో అత్యంత సౌందర్య రాశి సౌందర్యమే భూమి మీదకి వస్తే నడుస్తే ఎలా ఉంటుందో సౌందర్యం కూడా ఆ సౌందర్యాన్ని చూసి చిన్నపోతుందో అటువంటి సౌందర్య రాశి ఒక ఆవిడ తిరుగుతోంది ఆవిడని చూసి ఈమెను కనుక మన రాజు దగ్గరికి తీసుకెళ్తే గొప్ప బహుమతి తెచ్చాడు అనుకుంటున్నా అనుకుంటుంది అని అనుకుంటాడని ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పారట ఈ విషయం రాజుగారి దగ్గరికి మరి తీసుకుంటాండయ్యా ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ మనం తీసుకొచ్చాం స్త్రీరత్నమతి చార వంగి జ్యోతయంతి దిశీష ఇవిడ స్త్రీరత్నమయ్యా ఆమె వెలుగులతో ప్రపంచంలో ఉన్నటువంటి నరుదిక్కులు కూడా వెలవెలబోతున్నాయి ఈ తేజస్సు ముందర సూర్య తేజస్సు కూడా చిన్నదైపోతుంది అటువంటి సౌందర్య రాశి ఉండి అని చెప్పడంతోనే ఆశ పుట్టి వివాహం చేసుకోవడానికి తీసుకుని రండి ఒప్పుకుంటే రమ్మని చెప్పండి లేదా లాక్కుని రండి అని ఆజ్ఞాపించారట ఈ శుభ నిశుంభులు వీళ్ళు వెళ్ళడంతోనే అమ్మవారు చెప్పిందిట అమ్మ అయ్యా నేను ఒక చిన్న ప్రతిజ్ఞ చేసుకున్నాను వివాహం చేసుకోవడంలో నాకు ఇబ్బంది లేదు కాకపోతే నేను చాలా పొగరు పొ పొగరగల దాన్ని అందువల్ల యోమే దర్పం యపోహతి యోమే ప్రతిబలో లోకే సమే భర్తా భవిష్యతి ఆ దర్పాన్ని ఎవరైతే బాగా అణుస్తారో నాకన్నా గొప్ప శక్తిమంతుడు ఎవరైతే ఉన్నాడో అటువంటి వాణ్ణి నేను చేసుకుందాం అనుకుంటున్నాను తప్పితే నాకన్నా అల్పుణ్ణి నాకన్నా బలహీనుణ్ణి నేను చేసుకోవడానికి ఇష్టపడట్లేదు అని చెప్పడంతోనే వీళ్ళంతా కూడా జుట్టు పట్టుకుని లాగడానికి అమ్మవారిని ప్రయత్నం చేస్తే ఒక్కసారి హుమ్ అని హుంకారం చేసిందిట దాంతోనే రాక్షసులందరూ కూడా మాడిపోయారు అక్కడ ఈ విషయం తెలిసి అప్పుడు అందరి సేనాలని పంపిస్తున్నాడు అలా ఒక రాక్షసుడు వచ్చాడు ఆయన పేరు రక్తబీజుడు అని శరీరంలో ఎన్ని రక్త బిందువులు నేల మీద పడతాయో అంతమంది అంతే బలం కలిగినటువంటి రాక్షసులు అందరూ పుడతారు ఆ విషయం యుద్ధం చేస్తూ చేస్తూ వైష్ణవి దేవి అనేటటువంటి ఒక అవతారంలో అమ్మవారు చేతిలో వజ్రాయుధంతో ఒక్కసారి ఆ రాక్షసుడిని ఇలాగా ఆ శరీరం మించి రక్తపు బిందువులన్నీ కూడా చాలా కోర్సుగా మొత్తం అంతా భూమి మీద పడ్డాయి దాని నుంచి కొన్ని వేల కోట్ల మంది పుట్టి భూమంతా కూడా రక్తబింజులతో నిడిపోయింది ఏం చేయాలి ఏం చూస్తున్నారు ఒక్కసారి అమ్మవారు తనలో ఉన్నటువంటి కాళీ స్వరూపాన్ని బయటకు తీసుకొచ్చి పెద్ద నాలుక చేసి ఆ రాక్షసుల యొక్క శిరస్సులన్నీ కూడా ఛేదన చేస్తే నేల మీద మళ్ళీ ఇంకొక చుక్క పడకుండా రక్తం అంతా కూడా ఆవిడ తాగింది కాబట్టి ఆవిడ్ని రక్తచాముండి అని పిలుస్తూ ఉంటారు అలా ఈ రక్తచాముండి రూపంగా ఈ రాక్షసుల్ని ఈ రక్తబీజుని సంహారం చేసి తర్వాత చండ ముండులు అనేటటువంటి రాక్షసుల్ని సంహారం చేస్తుంది దాని తర్వాత శుంభ నిశుంభాదుల్ని అందరినీ కూడా సంహారం చేసి జగత్తుకి వరప్రదానాన్ని చేస్తోందిట ఈ వరప్రదానాన్ని చేయడం చేసే దగ్గర దేవతలందరూ కూడా నాలుగు రకాలైనటువంటి స్తోత్రాల్ని ఈ చండీ సప్తశతిలో చేస్తూ ఉంటారు దాంట్లో మొదటి చరిత్రలో ఒక స్తోత్రం వస్తే రెండవ చరిత్రలో ఒక స్తోత్రం వస్తే మూడవ చరిత్రలో రెండు స్తోత్రాలు వస్తాయి ఇలా ఈ రెండు నారాయణీ స్థుతి అలాగే అపరాజితా స్థుతి ఈ స్థుతులన్నీ కూడా ఇంద్రాది దేవతలు చేసేటటువంటి స్థుతులన్నీ కూడా వస్తూ ఉంటాయి స్తోత్ర శ్రవణం వల్ల ఆ మంత్రశక్తి ఎక్కడైతే సాన్నిధ్యంగా మిగతా హోమాలకి చండీ హోమానికి తేడా ఏంటంటే మిగతా హోమాలలో అగ్నిందూతమ్రణీమహే అని అగ్ని అగ్ని అనేటటువంటి ఆయన దూత దేవతలకి మనం ఇక్కడ హవిర్భాగాలు చేస్తూ ఉంటే ఆయా లోకాల్లో ఇప్పుడు వరుణలోకంలోకి తీసుకెళ్ళి అక్కడ వేడివేడి పదార్థాలు పెడితే అవన్నీ కూడా చల్లారిపోతూ ఉంటాయి అగ్ని దగ్గరికి తీసుకెళ్లి చల్లటి పదార్థాలు పెడితే అగ్ని క్షమింప క్షమింప క్షమింపబడుతూ ఉంటుంది వాళ్ళ ఏ ఏ లోకాలలో ఎటువంటి పదార్థాలు పెట్టాలో ఆ ఎటువంటి పదార్థాలు వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు మనకి తెలియవు మనం ఏదో మనకు కల్పించినటువంటి ఈ అన్నము నెయ్యి ఇవన్నీ వేస్తూ ఉంటాం కానీ ఆయా లోకాలలో వాళ్ళకి కావలసిన పదార్థాల కింద ఈ అగ్ని మార్చి వాళ్ళకి ఇస్తూ ఉంటాయట కానీ చండీ సప్తశతి హోమంలో విశేషం ఏంటంటే మనం ఇక్కడ అగ్నికి ఇవ్వడం అగ్ని తీసుకెళ్ళి అమ్మవారికి ఇవ్వడం అని ఇంత ప్రాసెస్ లేదు సాక్షాత్తు అగ్ని రూపంగా కుండంలో అమ్మవారు అగ్ని జ్వాలల రూపంగా వచ్చి కూర్చుంటుంది అందువల్లే ఆవిడని జ్వాలాముఖి అని పిలుస్తూ ఉంటారు అలా కూర్చున్నటువంటి అమ్మవారు సాక్షాత్తు ఇక్కడ అమ్మవారు మనం కూర్చుంది ఎంతో పురాకృత విశేషం వల్ల ఇటువంటి క్షేత్రాలలో ఇంత మహత్కృతువు చేసేటటువంటి అవకాశం ఇక్కడ హోమం జరుగుతుంటే ఆ హోమ మంత్రాలు వింటూ కంటికి కంటితో చూసేటటువంటి అవకాశం హోమధూమాన్ని పీల్చేటటువంటి అవకాశం మనకి వచ్చింది అంటే అదేదో మనం అనుకుంటే జరిగేది కాదు చాలా గొప్ప పుణ్యం పెద్దలు చేసిన పుణ్యం గురువుల అనుగ్రహం ఎక్కడో ఎన్నోసార్లు మనం ఎన్నో దేవాలయాలు మన ఇళ్ల ఊళ్ళలో తిరుగుతూ ఉంటే ఆ దేవతలు అనుగ్రహించి ఇటువంటి అవకాశాన్ని ఇటువంటి విశేషమైనటువంటి శుక్రవారం చంద్రషష్ఠి పర్వ సూర్యోదయానికి పంచమి తగిలిన పర్వ అటువంటి మహాపర్వలో ఈ హోమ కార్యక్రమాన్ని మనం చేసుకుంటూ ఉంటున్నాం అటువంటి హోమంలో ఆ సాన్నిధ్యంగా అక్కడ ఉంటుంది అమ్మవారు వాళ్ళ మనస్సులో ఈ సమయాలలో మనం ఎటువంటి సంకల్పాలు చేశామో అటువంటి సంకల్పాలన్నీ కూడా ఆవిడ శ్రద్ధగా వింటూ ఉంటుంది హోమం జరిగినంతసేపు కూడా అవన్నీ కూడా సత్యంగా మారుస్తూ ఉంటుంది అందువల్ల ఈ చండీ హోమంలో చివరిలో ఆవిడ ఈ ఫల ఫలశ్రుతిని చెప్తూ ఈ హోమాన్ని భక్తితో చేసేవాళ్ళు శ్రద్ధతో చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భక్తి జ్ఞాన వైరాగ్యాలు కావాలి ముఖ్యంగా అందరికీ కూడా మనకేవో ఏవో డబ్బులు కావాలి దశకం కావాలి అనుకుంటాం ఏమో అక్కర్లేదు అవన్నీ వస్తూ ఉంటాయి ముఖ్యంగా అడగాల్సింది ఏంటంటే భక్తిని అడగాలి జ్ఞానాన్ని అడగాలి వైరాగ్యాన్ని అడగాలట ఏమిటి వైరాగ్యం అప్పుడే వైరాగ్యాలంటే అంటే మేము సన్యాసం అయిపోతామా ఆయన భయపడ భయపడక్కర్లేదు వైరాగ్యం వస్తే సుఖాన్ని ఎంత చక్కగా అనుభవించాలో మనకి తెలుస్తుంది ఎక్కువ వైరాగ్యం ఇది చాలు అని చెప్పగలిగినప్పుడే మనకి సంతృప్తికరమైనటువంటి జీవితం ఉంటుంది ఎక్కడ ఏది మనం చాలు అని అనుకోవాలో అటువంటి వైరాగ్య బుద్ధిని అమ్మవారు ఇవ్వాలి చక్కటి జ్ఞానాన్ని ఇవ్వాలి భగవంతుడి మీద అమ్మవారి చరణారవిందాల మీద అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు ఇవ్వాలి అని మూడు భక్తి జ్ఞాన వైరాగ్యాల్ని కోరుకుంటే దీనికి అనుగుణంగా అన్నీ కూడా ఇస్తుంది సర్వసంపత్తులు ఇస్తుంది లోకక్షేమాన్ని చేస్తుంది లోకంలో ఎక్కడో మనం చేస్తాం ఇక్కడ ఇక్కడ దీంట్లో పాల్గొన్న వాళ్ళు చాలామంది ఉంటారు ప్రత్యక్షంగా విన్నవాళ్ళు కొంతమంది ఉంటారు రాని వాళ్ళు చాలామంది ఉంటారు కానీ ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు ఇవ్వాలో అటువంటి ఫలితాన్ని అమ్మవారు ఇస్తుందిట అందువల్ల ఒక పరిమ పరిమళంగా ఉన్నటువంటి ఒక గంధపు చెట్టు దగ్గర కూర్చుంటే చెట్టు కింద కూర్చున్న వాడికి నేడా ఉంటుంది పరిమళము ఉంటుంది కొంచెం దూరంలో ఉన్నవాడికి పరిమళం ఉంటుంది ఇంకా బాగా దూరం ఉన్నవాడికి గంధపు చెట్టు పలానా దగ్గర ఉంది అనేటటువంటి ఒక సంతృప్తి ఉంటుంది అలా ఎవరెవరికి ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ సంతృప్తికరాలు అయినటువంటి వరాలు ఆ గంధపు చెట్టు ఎలా ఇస్తుందో ఇలా పుణ్యస్థ పుణ్యకర్మల యొక్క గంధం కూడా అలాగే ఉంటుంది యథావృక్ష సంపుష్త దూరాత్ గంధోవాతి ఏవం పుణ్యస్య కర్మణ గురాత్ అని పుణ్యకర్మల యొక్క ఈ సుగంధ పరిమళం కూడా చాలా దూరం ప పయనిస్తుంది ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళకి ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళకి లండన్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ పరిమళం ఎక్కడ చేసేది వెళుతుంది ఎందుకు వెళుతుంది అంటే ఈ క్షేత్రాలకు ఉన్నటువంటి మహిమ అటువంటిది ఈ క్షేత్రాలలో చేస్తే నిన్నటి రోజు అనుకున్నాం మనం ఇటువంటి దివ్యక్షేత్రాల్లో చేసేటటువంటివి అనేక దూరాలు భూమండలం అంతా కూడా ఆ ప్రకంపనని చూపిస్తూ ఉంటాయి అందువల్ల ఇంత చక్కటి కృతువు సమస్త మానవాళ్ళని కూడా సుఖంగా ఉంచాలి అందరి ఎవ్వరికీ కూడా తిండి ఆహారము ఆహారము ఈ ఉదకము ఈ ఆకలి దప్పికలు అంటూ ఉంటాం ఈ ఆకలి దప్పికలు ప్రపంచంలో ఎక్కడా ఉండకూడదు ఏ ప్రాణికైనా కావచ్చు కడుపు నిండా ఆహారం దొరకాలి దాహం అనేది లేకుండా జలం దొరకాలి నీటి వనరులు సమృద్ధిగా ఉండాలి అవి కనుక ఉన్నట్లయితే ప్రపంచమంతా ఆనందంగా ఉంటుంది అనే అటువంటి ముఖ్య సంకల్పంతో మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఈ చండీ సప్తశతిలో ఇక మీదట ఐదు అధ్యాయాలు మిగిలాయి దీంట్లో అమ్మవారు వరప్రదానం చేసి ఈ ఈ సంవత్సరానికి ఒక్కసారైనా సరే నన్ను ఆరాధన నిష్కల్మషంగా ఏదో కోరికలు కోరుతూ కాదు నిష్కామ్యంగా ఎందుకు చేయాలి అంటే ఇంత శరీరాన్ని ఇంత ఐశ్వర్యాన్ని ఇంత బుద్ధిని మనకి గాను కృతజ్ఞతతో చేయాలట ప్రేమతో చేయాలి ఏం చేయగలుగుతాం మనం కనత కల తల్లిదండ్రులను అయితే కాస్త అన్నం పెట్టగలుగుతాం ఒక ఏసీ రూమ్లో పెట్టగలుగుతాం ఇష్టమైన వస్తువులో ప్రదేశాలో తెప్పగలుగుతాం తల్లిదండ్రులు ప్రత్యక్షంగా ఉన్నప్పుడు కానీ మరి జగన్మాత ఇంత శరీరాన్ని మనకి ఇచ్చింది ఇంత జన్మనిచ్చింది అమూల్యమైన మానవ జన్మని మనం ఏం చేయగలుగుతాం ఆవిడకి ఏం చేయలేం ఏం చేయలేం కాబట్టి అగ్ని రూపంగా ప్రతిమారూపంగా ఆవిడికి ఇష్టమైనటువంటి పదార్థాలన్నీ సమర్పణ చేసి అమ్మ నేనేదో చిన్న పిల్లాడిని నేను నాకు ఏమీ తెలియదు నాకు నీ మంత్రం తెలియదు నీ తంత్రం తెలియదు నీ హోమం తెలియదు ఏమీ తెలియదు అని ఒక్కటే నాకు తెలుసు నీ చరణార విందాలు కనుక పట్టుకున్నట్లయితే మళ్ళీ ఇంకో జన్మ ఉంటుందా లేదా ఇవన్నీ మాకు తెలియవు ఇంకో జన్మ ఉన్నా ఇంకో జన్మ లేకపోయినా ఎల్లప్పుడూ నేను ధైర్యంగా ఉంటాను భయ రహిత రహితుడుగా ఉంటాను అందువల్ల నీ చరణార మీద నా మనస్సుని దృఢంగా ఉండేలాగా అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు ఇవ్వు అని కోరుకోవాలట మనం కోరుకున్నది కాదు సాక్షాత్తు ఆదిశంకర భగవత్ పద పదాచార్యుల వారే ఇలా కోరుకున్నారు నమంత్రం నోయంత్రం తదపి చదజానే స్థుతి విధో అని మనం చేస్తున్నటువంటి స్తోత్రాలు పూజలు ఏమి తెలియవు తెలుసున్న వాటితో భక్తితో శ్రద్ధతో చేస్తున్నాం కాబట్టి అమ్మ మమ్మల్ని కాపాడు అందరినీ కాపాడు అని మనం మనసారా కోరుకుంటూ ఆ ఏదో అధ్యాయాలని మనం విందాం ఈ అధ్యాయాలు పూర్తయిన తర్వాత రహస్యత్రయము ఉత్తరాంగ హోమాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి ప్రాయశ్చిత్త హోమాలు అప్పుడు సువాసిని పూజ బలిహరణ నడుస్తుంది తర్వాత సూర్య అస్తమయ సమయం లోపు ఈ మన చండీ పూర్ణాహుతి కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభం చేసుకుంటాం మన స్వామివారు కూడా ఇక్కడికి పూర్ణాహుతి కార్యక్రమం మీరు నడిపిస్తూ ఉండండి అది ఆ సమయానికి నడవాలి మేము చివరిలో వస్తామని చెప్పి వినపించారని తెలిసింది వార్త అందువల్ల స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా మనం అదృష్టవశాత్తు స్వామివారి కనుక అనుగ్రహిస్తే ఆ వారి దర్శనాన్ని కూడా మనం తీసుకుందాం నమః పార్వతీ పతజే హర హర మహాదేవ ధ్యానం

चकार संभजत्न मणि ओम सर्वराजस्वह ओम चकार कोपद्रमक्त विजय पाद दे शुम्भासुरो शुम्भस्थते संयेसुताहवः स्ह ओम भञ्ञमानम महासैन्यं बिलोक्या मरुसमुद्वहनं दिनाराम शुम्भद्रक्ष ओम तस्य कृतस्थ थापृष्ठे ओम आजगाम महावीर यशुंभो विस्मवेर वृद्धा नंदन चंद्रिकागो बात कृष्णा युद्धं तुम्हारे दुर्भिस्मा ओम तो युद्धम देवा सीतेर यशुंभो यशुंभयो सर्वरसम देवो ग्रम्मे खजो रघुवरसतो स्वा ओम जुच्छे रास्ता शरास्ता ध्यान स्वसरोत करी ही तारे यमास जांगे जुस्तो भेद ओम निशुंभा निचिदंखट्यं चर्मचा दाय सुप्रभं अताड़यन्मूर्ध सिंहं देव्या वाहनमुत्तमं स्वाहा ओम ताड़ि देवाहने देवी क्षुरप्रेणासि मुत्तमं निशुंभस्य चच्छे चर्मचा प्यश्च चंद्रकं स्वाहा ओम चन्ने चर्मने घटके शक्तिं चक्षे उसो सुभा कामप्यस्य दुखाचक्रेतक्रेणा विमुखागतां स्वाहा ओम कोपाध्वातो निशुंभो दशोरंजक्राहदानवा आयातम वस्तुवादिया देवी रचा पितृ चोर महत्स्वाहा ओम आवित्याधर दाह जो भूतिश्चर परम निगम प्रति साति देव ज्ञान भिजोरे न भिन्ना भस्पतिपमार दासा ओम तुला परस्पर संतमाया अनंत देव कबुगम आहत देवी बाणों के बाद जगत भूत रेस्वाहा